నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లోని కొన్ని స్కూళ్ళల్లో జరుగుతూ ఉన్న సంఘటనలు ఏవైతే ఉన్నాయో తల్లిదండ్రులు మరియు టీచర్లను అయితే భయపెడుతూ ఉన్నాయి. వివరాలేకి వెళితే కువైట్లో ఇద్దరు పదవ తరగతి విద్యార్థులు చేసిన హింసాత్మక ఘటనలో ఒక క్లాస్మేటు అతని యొక్క తోటి విద్యార్థి మనం చూసుకుంటే తీవ్రంగా గాయపడి ఆల్ ఆదాన్ ఆసుపత్రిలోని ఐసీయూలో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఈ దాడిని అబు హలీఫా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. మరియు స్థానిక పాఠశాలలో ఉన్న టీచర్లు మరియు విద్యార్థులు కూడా షాక్ అయ్యారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం గురువారం మంగాఫ్ ప్రాంతంలోని ఒక పాఠశాలలోని విద్యార్థులు తమ యొక్క ఫైనల్ పరీక్షలు ముగిసిన కొద్దిసేపటికే ఈ సంఘటన జరిగింది. ఇద్దరు నిందితులు ఎవరైతే ఉండారో, ఇద్దరు నిందితులు విద్యార్థులు ఎవరైతే ఉండారో పదవ తరగతి చదివే పిల్లలు పాఠశాల బయట చిన్న బకాలా అయితే ఉంది. ఆ యొక్క బకాలా దగ్గర మనం చూసుకుంటే అకస్మాత్తుగా మరియు ప్రణాళికబద్ధంగా ఒక విద్యార్థి పైన అయితే కత్తితో దాడి చేయడం జరిగింది. కత్తి తీసుకొని ఆ యొక్క విద్యార్థి పైన ఆరు సార్లు అయితే పొడిచారు. ఒకసారి ఛాతి పైభాగంలో, ఒకసారి వెనుక మరియు ఒకసారి ఎడమ చేతిలో ఇతర చోట్ల అయితే పొడవడం జరిగింది. దీనికి ప్రధాన కారణం మనం చూసుకుంటే మామూలుగా స్కూళ్ళల్లో చూస్తూనే ఉంటారన్నమాట. ఎవరైనా టెన్త్ క్లాస్ విద్యార్థులు ఇతర విద్యార్థులను ఎగతాళి చేయడం, అవమానకరంగా మాట్లాడుతూ ఉంటే ఆ యొక్క విద్యార్థి అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇలా చేయడం తప్పు, మనమందరం కలిసి చదువుకుంటూ ఉన్నాము, దయచేసి ఒకరిని అవమానించడం, ఎగతాళి చేయడం వంటివి చేయకూడదని చెప్పేసి ఆ యొక్క ఇద్దరి విద్యార్థులకు ఒక విద్యార్థి ఆ క్లాసులో ఉన్న విద్యార్థి అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. దీన్ని అవమానంగా భావించి పగా ప్రతీకారాలతో రగిలిపోతూ ఉన్న ఆ యొక్క ఇద్దరు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పరీక్షలు ముగిశాక ఆ యొక్క పిల్లవాడు బకాల దగ్గర ఉంటే వాడి దగ్గరికి వెళ్ళి కత్తి తీసుకుని ఆరు సార్లు అయితే పొడవడం జరిగింది. ప్రస్తుతం ఆ యొక్క పిల్లవాడు మనం చూసుకుంటే ఐసీయూలో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఆ యొక్క పిల్లవాడికి ఏమీ కాకూడదని చెప్పేసి మనం అందరం కోరుకుందామన్నా. ఎందుకంటే చిన్న పిల్లల్లో కూడా ఇటువంటి పగలు ప్రతీకారాలని చెప్పేసి చంపేంత వరకు వెళుతూ ఉన్నారు. తల్లిదండ్రులు మరియు టీచర్లు ఇప్పటి నుంచే క్రమశిక్షణలో పెట్టలేకపోతే కానీ వాళ్ళు క్రిమినల్స్గా మారే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.